కట్టుబాట్లను చుట్టుకొని మౌన ముద్రలో మునిగిపోతే, మాట మాటకు నోటి తీటకు ఆడజన్మే చులకనైతే, మాట మాటకు నోటి తీటకు ఆడజన్మే చులకనైతే, కన్నీటి మెతుకుల్లో కలత చెందిన బతుకుల్లో, కన్నీటి మెతుకుల్లో కలత చెందిన బతుకుల్లో, చస్తూ బ్రతుకుతూ సాగిపోయే కన్న తల్లికి అండగా నేను కూడా నడుముగట్టి సంఘటితమై శక్తినవుతా. అనగారిన ఆడవాళ్ళ ఉద్యమాల ఊపిరవుతా, సంఘటితమై శక్తినవుతా. మూడు పూటలు చెమట నోడ్చి పంటలెన్నో పండించిన, మూడు పూటలు చెమట నోడ్చి పంటలెన్నో పండించిన, ఉద్యోగ విధులన్నీ సక్రమంగా నిర్వహించిన, ఉద్యోగ విధులన్నీ సక్రమంగా నిర్వహించిన, చాకిరికి విలువలేక సరి సమానత పొందలేక, చాకిరికి విలువలేక సరి సమానత పొందలేక, కుంగి కుంగి కుమిలిపోయే కల్పవల్లికి అండగా నేను కూడా నడుముగట్టి సంఘటితమై శక్తినవుతా. అనగారిన ఆడవాళ్ళ ఉద్యమాల ఊపిరవుతా, సంఘటితమై శక్తినవుతా, ఉద్యమాల ఊపిరవుతా.